సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని మేడే సందర్భంగా బీఆర్ఎస్ అనుబంధ సంఘం బీఆర్టీయు ఆధ్వర్యంలో కార్మికులతో మేడే ఉత్సవాలు పట్టణంలోని పలు ప్రాంతాల్లో బీఆర్టీయు కార్మిక విభాగం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణలో పాల్గొన్న బీఆర్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ నయీం, మండల అధ్యక్షుడు కొల్లూరి వెంకటేశ్వర్లు, కార్మిక నాయకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు.
పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ మేడే సందర్భంగా మరి పార్టీ మరి బీఆర్టీయు యొక్క అనుబంధ సంఘాల కార్మిక విభాగాలు మరి మేడేని చేసుకోవడం మనకందరికీ తెలిసిన విషయమే. మనం మొన్న 27వ తారీఖు నాడు మనం ఎంతో ప్రపంచ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, బీఆర్టీయూ వర్ధిల్లాలి kcr గారి నాయకత్వం వర్ధిల్లాలి, kcr గారి నాయకత్వం వర్ధిల్లాలి, బొల్లం మల్ల యాదవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, బొల్లం మల్ల యాదవ్ గారి నాయకత్వం.
జై telangana, జై telangana. మేడే మేడే వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల వర్ధిల్లాలి, ప్రపంచ కార్మికుల ఐక్యత. May Day May Day.
1886 మే 1వ తారీఖున కరెక్ట్ ఇదే రోజు అమెరికా నడిబొడ్డున చికాగో నగరంలో మరి వేలాది కార్మికులు పని గంటలు 16 గంటలు మేము పనిచేయలేము, పని గంటల్ని తగ్గియాలని చెప్పి శాంతియుతంగా నిరసన తెలియజేస్తుంటే అక్కడ ఉన్నటువంటి దోపిడీ పెట్టుబడిదారులు ప్రభుత్వాల్ని కలుపుకొని శ్రమ దోపిడీ చేయకుంటే మేము ఎదగలేము, కార్మికులు ఈ విధంగా రోడ్ల మీదకి వస్తే మేము పరిశ్రమలు నడపలేము, ఏదో విధంగా ఈ కార్మిక ఊరేగింపును ఆఫ్ చేయాలని చెప్పి అక్కడున్న ప్రభుత్వాల్ని అడిగితే ఎలాంటి హెచ్చరిక లేకుండా మరి కాల్పులు జరిపి రక్తపు టైరులు పారించారు. ఆ కార్మికుల అమరత్వాన్ని గుర్తు చేసుకుంటూ ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా కార్మికులు తమ హక్కుల కోసం ఆ కార్మికుల నెమరేసుకుంటూ మరి అనేక పోరాటాలు చేస్తూ కార్మిక హక్కుల్ని సాధించుకోవటం జరుగుతుంది. అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులు ఈరోజు ఆ కార్మికుల్ని గుర్తు చేసుకొని నివాళులు అర్పిస్తూ ఈ మేడే కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా కోదాడలో కూడా మరి మేము బీఆర్టీయూ నాయకత్వాన్ని అనేక రంగాల్లోని కార్మికుల్ని సంఘాలను ఏర్పాటు చేసి వారి హక్కుల కోసం పోరాటం చేస్తూ వాళ్ళు చేసే న్యాయమైన పోరాటాలకు మరి బీఆర్టీయూ బాసటగా నిలబడుతుంది. కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కార్మిక హక్కుల్ని కాలరాస్తూ కార్మికుల్ని ఆకలి చావులకు ఆత్మహత్యలకు ఎరవేసి ప్రేక్షక పాత్ర పోషిస్తున్నాయి. ఈ సందర్భంలో మరి బీఆర్టీయూ కార్మికుల పక్షాన అనేక పోరాటాలు చేస్తూ వారికి బాసటగా నిలబడుతూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని మరి వాళ్ళు చేసే కార్మిక వ్యతిరేక విధానాల్ని ఎండగడుతూ కార్మికుల్ని ఐక్యం చేసుకుంటూ ఈరోజు ముందు.